దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర నిందితులను కేతపల్లి గ్రామంలోని చర్చి ఏరియాలో అరెస్టు చేసినట్లు నల్గొండ డిఎస్పీ శివరాం రెడ్డి తెలిపారు. వారి వద్ద నుండి 14 తులాల బంగారు ఆభరణాలు, 15 తులాల వెండి పట్టీలు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వాటి విలువ 10,50,000 ఉంటుందని తెలిపారు. నల్గొండ డిఎస్పీ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం 6:30 నల్గొండ డిఎస్పీ శివరాం రెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జిల్లాలో ఎలాంటి దొంగతనాలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తూ డిఎస్పీ నల్గొండ పర్యవేక్షణలో ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు కేతపల్లి గ్రామంలో చర్చి ఏరియాలో కేతపల్లి ఎస్ఐ తన సిబ్బందితో కలిసి పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా NH 65 highway పక్కన గల సర్వీస్ రోడ్లో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఒక చిన్న బ్యాగుతో సంచరిస్తుండగా వెంటనే తన సిబ్బందితో కలిసి వ్యక్తులను ఫింగర్ ప్రింట్ స్కానర్ ద్వారా వారి ఫింగర్ ప్రింట్స్ చెక్ చేయగా గతంలో వారు జైలుకి వెళ్లిన వివరాలు రాగా ఇద్దరు వ్యక్తులను పట్టుకొని విచారించి వారి వద్ద ఉన్న బ్యాగును తనిఖీ చేయగా అందులో కొన్ని బంగారు మరియు వెండి ఆభరణాలు గమనించి వాటిని స్వాధీనపరుచుకున్నట్లు వివరించారు. పట్టుబడిన వారిలో ఇట్టా గోపీనాథ్ అలియాస్ గోపి, సింహపతి గోపీకృష్ణ అలియాస్ గోపి ఇద్దరు వ్యక్తులు వారి వద్ద నుండి 14 తులాల బంగారు ఆభరణాలు, 15 తులాల వెండి పట్టీలు, 2 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. వాటి విలువ సుమారు 10,50,000 రూపాయలు ఉంటుందని తెలిపారు. కాగా వీరిపైన అనేక పాత కేసులు ఉన్నాయని, గతంలో ఆంధ్రతో పాటు తెలంగాణలో చోరీలకు పాల్పడినట్లు డిఎస్పీ శివరాంరెడ్డి వివరించారు. కాగా నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. కేసులో చాకచక్యంగా వ్యవహరించి నిందితులను పట్టుకున్న పోలీసులకు రివార్డులను అందజేశారు.
చేసుకో మా హైదరాబాద్ కన్నా బోర్ అయితే అంటుండు. 20 సంవత్సరాల క్రితం పోయిన వాళ్ళంతా.
గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్, good evening.
ఓకేనా? మునగాల్లో చేసారు, మనది లాస్ట్ ఇయర్ చేసారు, మునగాల్లో ఈ మధ్యలో చేసారు. ఆ తర్వాత హైదరాబాద్ పోయారు. హైదరాబాద్ నుంచి మళ్ళీ పోతూ పోతూ ఏమైనా రక్కీ చేసుకోవడం, అక్కడ నైట్లో ఏమన్నా తాళాలు వేసి గోల్డ్ అని రమ్మంటారు.
రేపు ఒకటి ట్రైనింగ్ ఉంది సార్.
వాటర్ సీఏ గారు, సీఏ గారికా అర్జెంటుగా దానికి నువ్వు
సార్ అందరికీ ఉంది సార్. నాకును వన్ టౌన్ సిఐ గారికి, మిర్యాలగూడ వన్ టౌన్ సిఐ గారికి.
అజిత్ రాంబాబు
పంపించాను.
ఈరోజు మధ్యాహ్నము ఎస్ఐ కేతపల్లి వారి సిబ్బందితో పాటు ఆ నేషనల్ హైవే పైన పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు కేతపల్లి దగ్గర సర్వీస్ రోడ్లో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటూ బ్యాగుతో పాటు ఉన్నారు. ఆ అనుమానాస్పద వ్యక్తులను పట్టుబడి చేసి వాళ్ళను విచారిస్తే, వాళ్ళను ఫింగర్ ప్రింట్ స్కానర్ ద్వారా ఫింగర్ ప్రింట్స్ తనిఖీ చేస్తే వాళ్ళు ఓల్డ్ అఫెండర్స్గా గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత వాళ్ళ బ్యాగుల్లో చెక్ చేస్తే కొన్ని గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయి. ఆ పంచుల సమక్షంలో విచారిస్తే అతను గతంలో పాత నేరస్తులను ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు A1 Itta Gopinath alias Gopi alias Lucky అంటారు. ఇతను కొండపల్లి గ్రామం, ఇబ్రాహీంపట్నం మండలం వాస్తవ్యుడు. అదేవిధంగా A2 వచ్చేసి సింహసత్తి గోపికృష్ణ ఎలియాస్ గోపి, ఇతను వత్సవాయి మండలము, కృష్ణా జిల్లా, మంగోలు గ్రామం ఇతను. వీళ్ళిద్దరూ కలిసి ఇంటికి కన్నం వేసి దొంగతనాలు చేస్తున్నట్లుగా ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ ఆభరణాలు కూడా అవి కూడా దొంగ వస్తువులను చెప్పడం జరిగింది. వీరు A1 పిట్ట గోపీనాథ్ గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17 కేసుల్లో దాదాపు కంచికచర్ల, ఇబ్రాహీంపట్నం, కొండూరు, మైలవరం, నందిగామ మరియు నూజివీడు ప్రాంతాల్లో దాదాపు 17 కేసుల్లో నేరాలు చేసి పట్టుబడి జైలు శిక్ష, కొన్ని కేసుల్లో శిక్ష కూడా అనుభవించినాడు. అనుభవించి బెయిల్ పైన వచ్చిన తర్వాత మళ్ళీ అదేవిధంగా నేరాలు చేస్తుండు. ఈ క్రమంలో సీమసత్తి గోపిని చేరదీసి అతనితో పాటు ఇద్దరు కలిసి మన దగ్గర కేతపల్లిలో 2023లో ఒక దొంగతనము, పగటిపూట దొంగతనం చేయడం జరిగింది. ఆ దొంగతనం చేసి అదేవిధంగా మునగాలలో కూడా ఒక దొంగతనం చేశారు. అదేవిధంగా మన ముదిగొండ మండలం ఖమ్మం జిల్లా కూడా ఒక దొంగతనం చేయడం జరిగింది. మన తెలంగాణలో 3 దొంగతనములు, అదేవిధంగా ఏలూరులో 3, విజయవాడలో 1, మొత్తం టోటల్గా అక్కడ ఆంధ్రప్రదేశ్లో 4. మొత్తం ప్రస్తుతానికి A1 Gopinath బయటకు వచ్చిన తర్వాత 7 నేరాలు చేయడం జరిగింది. ఆ 7 నేరాల్లో సింహసత్తి గోపి A2తో కలిపి 2 నేరాలు, ఆ తర్వాత గోపీనాథ్ మిగతా ముగ్గురు నేరస్తులతో కలిపి వేరే నేరస్తులతో కలిపి మిగతా నేరాలు చేయడం జరిగింది. వీరి వద్ద నుంచి 14 తులాల బంగారు ఆభరణములు అంటే 140 గ్రామ్స్ గోల్డ్, 15 తులాల వెండి పట్టీలు, అదేవిధంగా వారి వద్ద ఉన్న 2 సెల్ ఫోన్లు స్వాధీనపరచుకోవడం జరిగింది. వాటి విలువ 10,50,000 ఉంటుంది దాదాపుగా. వీరిద్దరిని ఇప్పుడు అరెస్ట్ చేసి మన కేతపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల కేసులో అరెస్ట్ చేసి వాళ్ళను కోర్టుకు తరలిస్తున్నాము. ఈ కేసును ఛేదించడంలో మన సిఐ గారి పర్యవేక్షణలో శాలివరం సిఐ కొండలరెడ్డి, అదేవిధంగా ఎస్ఐ శివతేజ మరియు వారి సిబ్బంది అందరూ కూడా అజిత్ రెడ్డి మరియు రాంబాబు, ఇతర సిబ్బంది అందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరికీ రివార్డు గురించి ఎస్పీ గారికి ప్రపోజ్ చేయడం జరుగుతుంది. Thank you అండి.